చూసారు కదండి క్యాబేజీ ఫ్రై అయితే ఎలా పొడి పొడిగా వచ్చిందో. అసలు నిజంగా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇదైతే మాత్రం. ఇలా పొడి పొడిగా రావాలని చాలామంది అడుగుతున్నారు, ఎలా చేస్తారు బాగుంది చూస్తుంటే అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఆల్రెడీ ఒకసారి వీడియో పెట్టాను, ఫుల్ వీడియో. కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతుంటే అందుకని చెప్పి షార్ట్ వీడియో పెడదామని చెప్పేసి షార్ట్ వీడియో అయితే పెట్టాను. చాలా బాగుందండి. ఇలా పొడి పొడిగా రావాలంటే నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేయండి. అదైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా క్యాబేజీ అయితే మాత్రం సన్నగా ఇలా తరుక్కోవాలండి. ఇలా తరుక్కున్న తర్వాత సరిపడా నీళ్ళు అయితే మంచి నీళ్ళు పోసేసుకొని ఒకసారి కడిగి నీళ్ళని వంపేసి మంచి నీళ్ళు పోసుకోవాలా. గిన్నె అదే ఆ క్యాబేజీ మునిగాని నీళ్ళు పోసేసి పొయ్యి మీద పెట్టేసి కొంచెం ఉడకబట్టిన తర్వాత సరిపడా ఉప్పు అయితే వేయాలండి. ఉప్పు వేసిన తర్వాత కలపెట్టేసి ఇంకొంచెం ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని సిల్లు డిష్లో పంపేసుకొని చల్లారిన తర్వాత ఇలా నీళ్ళన్నీ పిండుకొని పొడి పొడి చేసుకోవాలా. పొడి పొడి అయితే బాండి పొయ్యి మీద పెట్టుకొని సరిపడ నూనె అయితే వేసుకోవాలి. తాలింపు కావాల్సిన చూపిస్తాను. వెల్లుల్లి రెబ్బలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయ. నూనె కాగిన తర్వాత అవైతే నూనెలో వేసేసుకోవాలి. కరివేపాకు ఇవన్నీ ఇవి దోరగా వేగిన తర్వాత మనం పో పిండి పెట్టుకున్న క్యాబేజ్ అయితే మాత్రం పొడి పొడి చేసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. సన్న మంట పెట్టేసేసి మనము మా పెద్ద మంట పెట్టేస్తే మాడిపోద్దండి. మాడిపోకుండా ఉండాలంటే దోరగా వేయించుకోవాలంటే సన్న మంట పెట్టేసి ఇలా దగ్గర నుండి కలబెట్టుకుంటూ ఉండాలి. చూసారు కదండి క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే మాత్రం వెల్లుల్లి కారం వేస్తానండి. వెల్లుల్లి కారం అయితే రెండు స్పూన్లు అయితే వేసాను. వేసి కలబెట్టేసిన తర్వాత రెడీ అయిపోయిందండి. చూసారు కదండి క్యాబేజీ ఫ్రై అయితే మాత్రం రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోలు అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.